ఓం నమో నారాయణాయ. ఓం నమః శివాయ. మనందరం జపమాలతో జపం చేస్తూ ఉంటాము. జపమాల పట్టుకొని గుడిలో ప్రదక్షిణలు చేస్తూ ఉంటాము. అసలు జపమాలలో నూట ఎనిమిది పూసలే ఎందుకు ఉంటాయో తెలుసా? ఇప్పుడు తెలుసుకుందాం. తెలుసుకొని నలుగురికీ తెలియచెప్దాము. హిందూ ధర్మంలో పూజలు, జపాల సమయంలో శ్లోకాలు, మంత్రాలు చదివేటప్పుడు జపమాలను ఉపయోగిస్తూ ఉంటారు. ఇందులో నూట ఎనిమిది పూసలు ఉంటాయి. జపమాలలో నూట ఎనిమిది పూసలే ఉండడానికి కారణం ఒక వ్యక్తి రోజులో ఇరవై ఒక్క వేల ఆరు వందల సార్లు శ్వాస తీసుకుంటాడని చెప్తారు. అంటే పన్నెండు గంటల్లో పదివేల ఎనిమిది వందల సార్లు శ్వాస తీసుకుంటాడు. అంటే ఒక మనిషి భగవంతుని స్మరణలో ఉన్నప్పుడు జపమాల చేసేటప్పుడు పదివేల ఎనిమిది వందల సార్లు చేయడం కష్టం కాబట్టి చివరి రెండు సున్నాలను తీసేసి నూట ఎనిమిదిగా నిర్ధారించారని శాస్త్రాలు చెప్తున్నాయి. మరో కథనం ప్రకారము పన్నెండు రాసుల్లో తొమ్మిది గ్రహాలు ఉన్నాయి. రాసుల సంఖ్యను గ్రహాలతో గుణిస్తే వచ్చేది నూట ఎనిమిది. అందుకే జపమాలలో నూట ఎనిమిది పూసలను నిర్ధారించారని కూడా చెప్తారు. ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ.